హాయ్ అందరికీ. ఈరోజు అలంకారాలలో ఉన్నటువంటి రెండవ అలంకారం, అది శాకానుప్రాస అలంకారం. మనం ఈ అలంకారం కోసం మనం ఇప్పుడు మాట్లాడదాం. నిన్న వృత్యానుప్రాసం కోసం మనం చెప్పాం, ప్రాస అంటే ఏమిటో కూడా చెప్పాం. అయితే ఈ ప్రాసలోని ఇప్పుడు ఇవన్నీ ప్రాసలకు సంబంధించినటువంటి అలంకారాలు. దీన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన అవసరం ఉంది. ఇది ఆ చాకానుప్రాసము అంటే ఏంటి అని మనకిక్కడ ప్రశ్న. దాని నిర్వచనం ఏమిటంటే, నిన్న వృత్యానుప్రాసంలో ఒకే అక్షరం అదే వాక్యంలో అనేక సార్లు అక్షరాలు అన్నింటిలోకి ఎక్కువగా అదే అక్షర శబ్దం మనకు వినపడితే దానిని మనం వృత్తి అనుప్రాస అలంకారము అని చెప్పుకోవడం జరిగింది. ఈరోజు శాకానుప్రాస కోసం మనం మాట్లాడాలి. అందులో ఒక్క అక్షరం వచ్చింది, కానీ ఇందులో రెండు అక్షరాలు. అంటే మన పదాలలోని రెండు పదాల శబ్దం ఒకేలా ఉంటుంది, అనగా అర్థం ఒకటేలా ఉంటుంది, కానీ తాత్పర్య భే భేదం మాత్రం వేరుగా ఉంటుంది. అంటే రెండు అక్షరములు ఒకదాని వెంట, అనగా రెండు పదములు ఒకదాని వెంట వాక్యము మధ్యలో వస్తూ ఉంటుంది. అంటే వ్యవధానము అంటే గ్యాప్ అని మన భాషలో అర్థం ఏమిటంటే గ్యాప్ లేకుండా వచ్చినటువంటి పదములు. అలా ప్రయోగించబడితేనే, అలా వస్తేనే చాకానుప్రాస అలంకారము అంటారు. అంటే రెండు అక్షరములు వ్యవధానము లేకుండా ప్రయోగించబడిన దానిని చాకానుప్రాస అలంకారము అని అంటారు. ప్రయోగించబడిన దానిని చాకానుప్రాసము అని అంటారు. దానిని చాకానుప్రాసము అని అంటారు.
ఇది ఉదాహరణకు ఇక్కడ మనం ఇచ్చాం చూడండి ఒకసారి. ఏల పోయదవు నిలు నిలు అనుచు, ఏల పోయదవు నిలు నిలు అనుచు, ఇది వాక్యం. ఇందులో మనకు ఇక్కడ ఇచ్చినటువంటి డెఫినేషన్ ఏమిటంటే, వ్యవధానము లేకుండా, అంటే మధ్యలో ఏ పదానికి అవకాశం ఇవ్వకుండా అదే శబ్దములు కలిగినటువంటి రెండు పదములు వెంట వెంటనే రావడం. అలా వస్తేనే దానిని చాకానము అంటారు. ఇక్కడ ఏ పదానికి కానీ అక్షరానికి కానీ ఈ రెండింటి మధ్య అవకాశం ఇవ్వకుండా ఉండినటువంటి దానిని చాకానము అని అంటారు. మళ్ళీ ఒకసారి, రెండు అక్షరములు వ్యవధానము లేకుండా ప్రయోగించబడిన దానిని చాకానుప్రాసము అని అంటారు. దానికి ఏల పోయదవు నిలు నిలు మనుచు అని ఈ రెండు పదాలు వెంట వెంటనే ఒకదాని వెంట ఒకటి వచ్చాయి. కానీ వృత్యానుప్రాసంలో మనం అనుకున్నది ఏమిటంటే, వృత్యానుప్రాసంలో మాత్రం ఒక అక్షరమే అదే వాక్యంలో తిరిగి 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 అన్ని అక్షరాల కంటే ఎక్కువ అదే ఉంటే దానిని వృత్యానం. మరి చాకానము అంటే పదముల మధ్య ఏ అక్షరానికి అవకాశం ఇవ్వకుండా ఆ రెండు పదములు రెండు శబ్దములు ఒకేలా ఉంటూ ఒకదాని వెంట ఇంకొకటి వచ్చినచో దానిని చాకానము అని అంటారు. ఇది దీనిలో ఉన్నటువంటిది. ఇక మూడవది లాటానుప్రాసము. ఇది చూడండి, తాత్పర్య భేదము గల ఒక పదము రెండుసార్లు ప్రయోగించబడిన దానిని లాటానుప్రాసము అని అంటారు. అనగా తాత్పర్య భేదము వేరు, అర్థము వేరు. అనగా అర్థము రెండింటికి, శబ్దము అర్థము రెండింటికి ఒకేలా అనిపిస్తూ ఉంటుంది, దానికి ఎటువంటి తేడా లేదు. శబ్దము అర్థము ఈ రెండు వేరుగా ఉండవు, రెండు అవి ఆ శబ్దము ఒకేలా ఉంటుంది, దాని అర్థం కూడా. కా ఉదాహరణకు కాలు కాలు అని రెండు ఉన్నాయి. ఆ రెండు కాలు కాలు అంటే రెండు వేరువేరు అర్థాలు మాత్రం ఒకేలా, శబ్దాలు ఒకేలా ఉంటాయి. కానీ అందులో తాత్పర్య భేదం ఉంది, అంటే అంతర్భావం దాంట్లో ఉంటుంది. ఇందులో చూడండి, ఇందులో ఉదాహరణకు కమలాక్షు నర్చించు కరములు కరములు అని ఈ రెండు పదములు అక్షరాలు కూడా తేడా లేకుండా ఒకేలా ఉన్నాయి. ఈ రెండు రెండు శబ్దాలు ఒకేలా ఉన్నాయి.
దానిలో ఉన్నటువంటి మాట మామూలుగా చెప్పుకుంటే అర్థాలు కూడా ఒకేలా ఉంటాయి. కరములు కరములు అంటే అర్థం ఏమిటి? చేతులు చేతులు, అర్థాలు కూడా ఒకేలా ఉంటాయి. అంటే పదాలు అక్షరములు తేడా లేకుండా రెండు పదాలు ఒకేలా ఉంటాయి. కానీ ఇందులో అర్థభేదం ఉండదు. ఎందుకంటే అర్థభేదం ఎందుకు లేదు అంటే దీని అర్థం ఏమిటి? చేయి, చేతులు. దీని అర్థం ఏంటి? చేతులు. కానీ అర్థం వేరు, తాత్పర్యం వేరు. తాత్పర్యం అంటే తాత్వికత, అంటే దాని లోపల దాగి ఉన్నటువంటి విషయం, అది తెలుసుకోవాలి. కమలాక్షుడు అంటే కమలము వంటి కన్నులు కలిగినటువంటి వారు ఎవరు అంటే శ్రీహరి, శ్రీ మహావిష్ణువు. ఆయన్ని పూజించడం. కరములు అనగా ఒక అర్థం ఏమిటి అంటే మామూలు చేయి. రెండవది కరములు అంటే పవిత్రమైనటువంటి చేతులు అని, గొప్పవైన చేతులు అని అర్థం. ఇందు రెండు అర్థాలు. ఒకటి కరములు అనగా అర్థం ఏమిటంటే సామాన్యమైనటువంటి చేతులు. రెండవ అర్థం గొప్పవైన పవిత్రమైన విశిష్టమైనటువంటి చేతులు. అంటే దీని అర్థం ఏమిటి అంటే సామాన్యమైనటువంటి ఒక భక్తుడు నిన్ను ఆ చేతులతో అర్చించడం అంటే పూజించడం, ఆ చేతులకు గొప్ప చేతులుగా భావిస్తాం. అంటే నిన్ను పూజించడానికి సామాన్యమైన చేతులే పూజిస్తే ఆ చేతులు తిరిగి పుణ్య చేతులుగా, పుణ్యమైన చేతులుగా మారుతాయి అన్నటువంటి దీనిలో ఉన్నటువంటి తాత్పర్యం. ఇక రెండవది, శ్రీనాథుని వర్ణించు జింహ జింహ అంటే జింహ అంటే నాలుక, అంటే ఈ రెండింటికి అర్థం ఒకటే, కానీ తాత్పర్య భేదం మాత్రం వేరుగా ఉంటుంది. జింహ అంటే నాలుక, ఇది మామూలే, హా శ్రీనాథుడు, హా శ్రీనాథుడు. కానీ ఈ మామూలు మాటని రెండుసార్లు ఉచ్చరించబడడం వలన ఆ నాలుక అనేది ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్పేది. అంటే పదే పదే ఈ నాలుక నాలుకేనా నిన్ను శ్రీనాథుని వర్ణించు జింహ జింహ, అయితే ఈ సామాన్యమైన నాలుక గొప్ప నాలుక అని దీని అర్థం. ఇది దీంట్లో ఉన్నటువంటి ఒకటి. రెండవది, మూడవది అంటే ఇది ఇందులో నాలుగవది అంత్యానుప్రాస అలంకారం. దీనిని ఏమంటామంటే దీనిని మనం ఏమంటామంటే పదముల యొక్క వాక్యముల యొక్క పద్య పాదముల చివరి యందు పదములు పునరుక్తమై అంటే వచ్చినచో మళ్ళీ దాన్ని అదే రిపీట్ అవ్వడం, అదే పదాన్ని రిపీట్ అవ్వడం ఎక్క ఎక్కడ పదము యొక్క కానీ లేదా వాక్యము యొక్క కానీ లేదా పద్య పాదముల చివరిలో కానీ పదములు ఆ పదములే తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ ఆ చివరి భాగంలో, ఎక్కడ పదముల చివరి భాగంలో కానీ వాక్యముల చివరి భాగంలో కానీ పద్య పాదములోని ఉన్నటువంటి చివరి భాగంలో కానీ ఆ పదములు వచ్చే పదమే మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ వాక్యాల్లో కానీ ఆ పద్య పాదాల్లో కానీ లేదా ఆ పదముల్లో కానీ మళ్ళీ తిరిగి తిరిగి చివరి భాగంలో అదే శబ్దము కలిగినటువంటి అక్షరములు అంటే పదములు వచ్చినచో చివరిలో వచ్చినటువంటిది అంత్యము అంటాము. దాన్ని చివర వచ్చినటువంటి ఆ పదములను ప్రాస ప్రాసాలంకారం అంటాం, ప్రాసాలంకారం అవును అంటారు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి, ఇక్కడ ఉంది. దీనికి మొదటి ఉదాహరణ నగారా మోగిందా నయాగరా దుమికిందా అని. ఇక్కడ దా అన్న అక్షరం తర్వాతను ఈ రెండు అక్షరాలు చివరిలోనే అదే పద్యంలో కానీ లేదా కవితలో కానీ లేదా వాక్యంలో కానీ లేదా పద్యపాదంలో కానీ ఎక్కడైనా ఆ చివరిలోని ఈ శబ్దం మళ్ళీ మళ్ళీ వస్తున్నప్పుడు దానిని అంత్యానుప్రాసం అని అంటాం. ఇంకొక ఉదాహరణ చూడండి. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్నవాడికి నాలుగు కాళ్ళు అని మనకు వచ్చాయి. ఇక్కడ వచ్చినటువంటి చివరి అంత్యంలో లు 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 క క క అంటే మొత్తం కలిసి కాళ్ళు కాళ్ళు కాళ్ళు. ఇది కవిత. ఈ కవితలో ఉన్నటువంటిది కొందరికి రెండు కాళ్ళు, ఇంకొకరికి మూడు కాళ్ళు, ఉన్నవాడికి నాలుగు కాళ్ళు అని అర్థం. కొంతమంది నడిచి వెళ్తారు, మరి కొంతమంది రిక్షాలో ఆటోల్లో వెళ్తారు, మూడు చక్రాలు. ఇంకో బాగా ఉన్నటువంటి వాడు నాలుగు కాళ్ళలో అనగా కారులో వెళ్తాడు. ఇది దీంట్లో ఉన్నటువంటి ఈ మూడింట్లో ఉన్నటువంటి ఈ శబ్దాలంకారాల్లో మొత్తం ఇప్పుడు నాలుగు పూర్తి చేసుకున్నాం. ఈ నాలుగు రెండో భాగంగా మనం విభజన చేసాం. ఇక ప్రాసలు అనుప్రాసలు అన్నటువంటివి మనం నిన్న మాట్లాడుకోవడం జరిగింది. ఇవన్నీ ప్రాస. ఇక అనుప్రాసలు ఉన్నాయి, అది లాటానుప్రాసము అని. ఇవి రేపు మనం తిరిగి కలిసి మూడో భాగంలో ఉన్నటువంటి లాటానుప్రాసము, యమకము ఇట్లాంటివన్నీ కూడా రేపు మాట్లాడుకుందాం.
మీరు ఇవి శ్రద్ధగా చూసి, శ్రద్ధగా చదివి, శ్రద్ధగా మీరు రాసుకోవాలనుకుంటే రాసుకొని దీన్ని జాగ్రత్తగా మీరు పొందుపరుచుకుంటే భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని నేను కోరుకుంటూ రేపు మళ్ళీ మనం మూడో భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.